రైతులకు సంబంధించి మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో rythu bharosa alias rythu bharosa, so rythu bharosa alias Rythu Bandhu అనమాట. సో ఈ రైతు బంధుకు సంబంధించి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. అవును, 18వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే పెట్టబోతున్నారు. సో అక్కడి నుంచి అయితే రైతు భరోసాకు సంబంధించి పెట్టుబడి సాయం, రైతులకు పెట్టుబడి సాయం, వానాకాలం సీజన్కి సంబంధించి రైతులకు పెట్టుబడి సాయం అయితే విడుదలైతే చేయబోతున్నారు. సో మనం తెలంగాణ వ్యాప్తంగా మనం చూసుకుంటే తెలంగాణ వ్యాప్తంగా రైతాంగానికి వానాకాలంకి సంబంధించిన పెట్టుబడి సాయం అయితే రైతులకైతే విడుదల చేయబోతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు దీనికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. అయితే 18వ తారీఖు క్యాబినెట్ మీటింగ్ తర్వాత ఈ నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఎవరైతే rythu bharosa అంటే ముఖ్యంగా వానాకాల సీజన్ పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ ఇది ఒక ముఖ్య గమనిక అని చెప్పుకోవచ్చు. సో 18వ తారీఖు తర్వాత నుంచి అయితే నిధులు అయితే మనకి విడుదలైతే కాబోతూ ఉన్నాయన్నమాట. సో ఇలాగే మనకి rythu bharosa కావచ్చు, అనేక సంక్షేమ పథకాలకు సంబంధించి కావచ్చు, ఫాలో అవుతుండండి. మన ఛానల్ని లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.